నమస్కారం, Police Nigah TV న్యూస్ కి స్వాగతం. భక్తి శ్రద్ధలతో సామూహిక వరలక్ష్మి వ్రతం గణపతి పూజతో ఘన ఆరంభం. అమ్మవారి ఆశీస్సులతో 300 మందితో వేడుక. విశేషంగా నిర్వహించిన వరలక్ష్మి వ్రతం. విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శి శ్రీలత రెడ్డి ప్రసంగం ఆకట్టుకున్న వరలక్ష్మి వ్రత కార్యక్రమం. కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభోత్సవం.
షాబాద్ మండల కేంద్రంలోని శ్రీమతి వెలగపూడి విమలావతి మెమోరియల్ శ్రీ సరస్వతి శిశు మందిర్లో సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమం ఉదయం 10 గంటల 30 నిమిషాలకి జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సరస్వతి విద్యాపీఠం భాగ్యనగర్ విభాగ్ జిల్లా కార్యదర్శి శ్రీ గొన్నాల దశరథ్ రెడ్డి, సంస్కృత పండితులైన తిరుమలేష్, పాఠశాల కార్యదర్శి శ్రీ ఈ రంగారి రమేష్, కమిటీ అధ్యక్షులు శ్రీ బుచ్చిరెడ్డి గోపాల్ రెడ్డి, యాదవ్ రెడ్డి, భారత్ కిసాన్ సంఘ్ గజేందర్, పాఠశాల అధ్యక్షులు రాజేందర్ రెడ్డి, హరిశంకర్, నారాయణ, పూర్వ విద్యార్థి పరిషత్ అధ్యక్షులైన జానపేట శివరాజ్ గౌడ్ పాల్గొన్నారు. సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమం గణపతి పూజతో ప్రవీణ్ పంతులు గారిచే ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసి విశ్వ హిందూ పరిషత్ వికారాబాద్ జిల్లా కార్యదర్శి గారైన శ్రీలత రెడ్డి వరలక్ష్మి వ్రత మహత్వం గురించి ఈ విధంగా తెలియజేశారు. హిందూ సాంప్రదాయ విద్యాలయాల్లో వారు సందర్శిస్తున్నారు. సామూహిక కార్యక్రమాలు అన్న అమ్మవారు కృపా కటాక్షాలతో ఈ వ్రతం చేసుకోవడం వల్ల సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు తల్లులుగా ఉండాలి. నిత్య విద్యార్థిగా ఉండి వారి పిల్లలకు వెనక్కి తిరిగి చూసుకునే విధంగా కాకుండా మంచి సంస్కారాన్ని అందించాలి. కట్టు, బొట్టు, గాజులు, అమ్మవారి విశిష్టతను, అమ్మవారి ఆశీస్సుల విశిష్టతను, సనాతన ధర్మ విశిష్టతను వివరించారు. భారత్ మాతాకి జై అంటూ ముగించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు, కమిటీకి సమితి ప్రబంధకారిణి 60 మంది మాతలు వ్రతంలో పాల్గొన్నారు. వారితో పాటు పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం, ఇతరులు మొత్తం 300 మందితో కార్యక్రమం విజయవంతమైంది. కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభోత్సవం. వరలక్ష్మి వ్రతం సందర్భంగా షాబాద్ శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో 12 కంప్యూటర్స్తో పాఠశాల కమిటీ ఆధ్వర్యంలో భాగ్యనగర్ విభాగ జిల్లా కార్యదర్శి శ్రీ గొన్నాల దశరథ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శి శ్రీలత రెడ్డి, పాఠశాల అధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారిచే కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుత కాలానికి అనుగుణంగా ఆధునిక విద్య ఎంతో అవసరమని చెప్పారు. శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు కంప్యూటర్ నేర్పించబడునని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, చిన్నారులు పాల్గొన్నారు.
అడుగుతాడా? తెలుసా? వామన చరిత్ర తెలుసా?
అప్పుడు చెప్పి ఆయన ఏం చేసిండంటే 3 అడుగులు అనగానే ఒక్క అడుగు పెట్టేసిండు. మొత్తం సృష్టి ఒక్క అడుగు, పాతాళం ఒక్క అడుగు, ఇంకేడ పెట్టాలని అడుగుతాడు. అంటే ఇంతింతై వటుడింతయై మరియు దానింతై నభోవీధి పైనంతై తోయద మండలాభ్రమున కల్లంతై చంద్రుని కంతయై ధ్రువుని పైనంతై మహర్వాటి పైనంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి. ఇది అంటే దేవుడు ఒక అడుగు పెడితే పాతాళం, భూమి, ఆకాశం, నక్షత్రాలు, గ్రహాలు, భూమి, విశ్వం అన్నింటి మీద ఒక పాదం మోపగలిగినటువంటి శక్తివంతుడు మన దేవుడు. కాబట్టి నీ దైవాన్ని, నీ ధర్మాన్ని వదిలేసి ఎక్కడికి పోతావు? ఎక్కడికి పోతావు? అది ఆలోచించాలి. అంటే చాలా శక్తివంతుడు నాకు దేవుడు, నా దేవుడు గొప్పవాడు. కాబట్టి ఎవడైనా వచ్చి నా మతంకి రా, నా నూనె ఇస్తా రాసుకో, నా ఆదివారం నా దగ్గరికి రా, మా దేవుడు మంచోడు, నీ రోగాలు తక్కువ చేస్తాడు, నీ నొప్పులు తక్కువ చేస్తాడు, బిర్యానీ ప్యాకెట్ ఇస్తాము, ఇంకోటి ఇస్తాము అంటే చెప్పు తీసుకొని కొట్టండి. నేను చెప్తున్నా, చెప్పు తీసుకొని కొట్టండి. ఖచ్చితంగా ఇదే జరగాల. భవిష్యత్తులో ఎవడు మతం మార్చడానికి ఏ హిందువు గడపలో అడుగు పెట్టాలన్నా వాడికి వణుకు పుట్టాల. కాబట్టి నా దేవుడు శక్తివంతుడురా, నా దేవుడు ధర్మాన్ని నిలబెడతాడురా, ఈ విశ్వమంతా శాంతిగా ఉండాలి అంటే ఈ ధర్మం నిలబడి ఉండాలిరా అని వాడికి కొట్టి చెప్పి పంపి. అప్పుడు నువ్వు హిందువు, అమ్మవారి అనుగ్రహం నీ మీద ఉంటది, నీ కుటుంబం మీద ఉంటది, ఏడు ఏడు తరాలు సుభిక్షంగా ఉంటాయి. జై శ్రీరామ్. ఒక్కసారి చెప్పండి నాన్న, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అమ్మకి చెప్పారా లేదా? చెప్పలేదా? అమ్మకి చెప్పారా లేదా? లక్ష్మి అంటే ఏంటి చెప్పండి? ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతాన లక్ష్మి. ఎంతమంది లక్ష్ములు ఉన్నారు ఇక్కడ? లక్ష్మి అంటే కేవలం డబ్బు కాదు, ఆరోగ్యం కూడా డబ్బే. లక్ష్మి అంటే జ్ఞానం కూడా డబ్బే. లక్ష్మి అంటే చక్కగా వంట చేసి మనకు అందించిన అమ్మ కూడా లక్ష్మీదేవి. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం చేయాలి? మనం రోజు మనం భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి. ఉదయాన్నే పిల్లలు ఏం చేస్తున్నారు? కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవిందః ప్రభాతే కరదర్శనం. లక్ష్మి ఎక్కడుంది? మన చేతుల్లోనే ఉంది. రోజు చెప్తున్నాం కదా. మరి ఈ చేయితో ఏ పని చేస్తే అది లక్ష్మి కిందనే. కాబట్టి మనం ఈ చేయితో ఏం చేయాలి?
మంచి పనులు చేయాలి, దానం చేయాలి, లక్ష్మి వస్తుంది. మంచి పనులు చేయాలి, లక్ష్మి వస్తుంది. ఇతరులకు సహాయం చేయాలి, లక్ష్మి వస్తుంది. లక్ష్మి అంటే కేవలం ఈ రోజు ఒక్కరోజు లక్ష్మీ వ్రతం చేస్తేనే లక్ష్మి వచ్చడం కాదు. రోజు ఉదయము మీరు వంట చేస్తారు కదా, వంట చేసే ముందు ఏం చేస్తారు? పొయ్యిని శుభ్రంగా కడిగి స్నానం చేసి వంట చేస్తే అది కూడా లక్ష్మి వస్తుంది. ఇతరులకు మంచి భోజనాన్ని అందిస్తే అప్పుడు కూడా లక్ష్మి వస్తుంది. పిల్లలకి ఏం చేయాలి? రోజు బొట్టు పెట్టాలి అని అక్క చెప్పారు, అక్క అద్భుతంగా చెప్పారు. వాటితో పాటుగా మనం ఇంకేం చేయాలి? పిల్లల్ని రోజు పూజ చేయించాలి. మనం తిండి పెడుతుంటాం, తినరా నాయనా తినరా నాయనా అంటాం. ఎప్పుడైనా నువ్వు పూజ చేయరా, దీపం పెట్టరా, నైవేద్యం పెట్టరా అని చెప్పారు ఎప్పుడైనా? చెప్పలేదు. ఎందుకు నాయనా నేను చేస్తా పూజ, నేను చేస్తా, ఫలితం నాకే, నీకు తిండి పెడతా, నువ్వు అంటావు. మరి పిల్లవాడికి కూడా పుణ్యం రావాలి అంటే ఏం చేయాలి? పూజ చేయాలి. కాబట్టి ఈ యొక్క దీని పేరేంటి పిల్లలు చెప్పండి? Twinkle twinkle little star.
వాళ్ళు రండి, మీరు లోపలికి వెళ్ళిపోండి, వంగి లోపలికి పోండి.
నువ్వు రా లోపలికి.
అక్కడ రాజేంద్ర మీరు కూడా రండి.
ఇది అన్యాయం. ఆ పని నేను చేస్తే కానీ ఈ పని మీరు పెద్దలు ఎవరన్నా చెయ్యండి.
మీరే
ఈ రోజు రాజ్యానికి మీరే రాజు.
కరెక్ట్ చెప్పారు అన్నగారు, కరెక్ట్ చెప్పారు. మేము చెప్పాలని కూడా ఇంకా మీరు చెప్పారు. ఈ రోజు సమాజం ఎట్లా పోతుందో చెప్పారు. మరీ మరీ ధన్యవాదాలు.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం.
ఆచార్య రండి, రండి ప్రధానాచార్య.
ప్రభు
ఇదిగోండి గుమ్మడికాయ అన్న, అయితే గుమ్మడికాయ ఇవ్వండి, రాజేంద్ర అన్న కొబ్బరికాయ ఇవ్వండి.
అచ్చా, ఒక్క నిమిషం ఆగండి.
కానీ ఇంత ఇంత అన్నట్టుగా నిజంగానే షాబాదు శిశు మందిరము
ఏదో కమిటీ వాళ్ళ కృషి, కమిటీ వాళ్ళు బాగా కష్టపడుతున్నారు.
చాలా లాస్ట్ అవును.
అన్న రాజేంద్ర అన్న, గోపాలన్న, రమేష్ అన్న వీళ్ళు బాగా.
ఆచార్య గారు పూజ చేస్తారా? పూజ చేయండి.
స్వస్తి నః ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః, భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః, స్థిరైరంగైస్తుష్టువాంసస్తనూభిః. भारत माता की जय। गौ माता की जय। गंगा माता की जय। सरस्वती माता की जय। लक्ष्मी माता की जय। जय जय माता। भारत माता। जय जय गीता। भगवद गीता। जय जय भाषा।
संस्कृत भाषा।
जय श्री राम।
जय जय श्री राम।
जय श्री राम।
जय जय श्री राम।
जय श्री राम।
जय जय श्री राम।
మీ ఒక్కరి దగ్గరనే పెట్టుకున్నారు పూజ.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మండవిలాస
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ
జై శ్రీరామ్!
పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం తామీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాది విసేవితాం.
అమ్మ, కుంకుమ తీసుకోండి.
ఫలప్రదాం హరిహర బ్రహ్మాది విసేవ్యం. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం సుధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం చ దితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం క్షమాం క్షీరోదసంభవాం అనుగ్రహపరాం బుద్ధిమనఘాం హరివల్లభాం
అశోకామం సాం లోకశోక వినాశినీం నమామి ధర్మ నిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియా సర్వోపద్రవవారిణీం దుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సదృశాం వందే ముకుందప్రియాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదధే కమలకోమలకస్తూరే లక్ష్మీ ప్రసీదతం నమతాం శరణ్యే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అస్తు శ్రీస్తరకస్తూరి వాసినా వాస్తవరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచకస్తూరి వర్ధమాంకితవక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. కృష్ణాయ
కంప్యూటర్ కూడా మీరు చెప్తారా?
కృష్ణాదేవ సంస్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నిషन्तు మే దేవ సదా త్వదీయాः దయాతరంగానుచరాः కటాక్షాः శ్రోత్రేషు పుంసామమృతం చరంతీం సరస్వతీం సంశ్రితకామధేనుం శేషవిత్పార్షదేషు నాదార్థప్రవోష్టి సమరాంగణేషు వ్యాఖ్యాముద్రాంకరసజ్జైः పుస్తకం శంఖచక్రే బిభ్రద్భిన్నస్ఫటికా.
ఒక్కొక్కరిని కూర్చోబెట్టి కూర్చోబెట్ట ఒక్కొక్కరు.
ఫస్ట్ ఇక్కడ మహేందర్, ఇక్కడ కూర్చోండి. రండి, ఇక్కడ పెట్ట. ఫస్ట్ ఇక్కడ నుంచి రండి, అక్కడ కూర్చోండి, ఇక్కడ సరిపోదు.
మేడం, ఇక్కడ కూర్చోండి.
అందరు చెప్పండి. నూతన సంగణక యంత్ర ప్రకోష్ఠస్య
నూతన సంగణక యంత్ర
నిలబడండి, కంప్యూటర్ చూపిస్తుంది.
ఉద్ఘాటన సందర్భే వయం సర్వే భగవంతం ప్రార్థయామః.
సందర్భే వయం సర్వే భగవంతం ప్రార్థయామః.
సర్వే అపి సంగణక జ్ఞానం
సర్వే అపి సంగణక
ఇక్కడ తీయాలి బేటా.
ప్రాప్నోతు ఇతి
మాతాజీని పిల్లల్ని తీయాలి.
ఇతి
భగవంతం ప్రార్థయామః.
మనం వెళ్దాం ఇక. పిల్లల్ని కూర్చోబెడతాం.
జై శ్రీరామ్.
సరస్వతి మాతా की లక్ష్మీ మాతా की గంగా మాతా की గాయత్రి మాతా की
జై. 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 కూర్చున్నా, చైర్ పైన కూర్చోండి అందరూ.
మాతాజీ దగ్గర మీరు కంప్యూటర్ నేర్చుకోవాలి.
ఒకరొకరు కూర్చోండి. చైర్ పెట్టి కూర్చోబెట్టు, కూర్చోబెట్టు, కూర్చో.
ఇక్కడ రానా?
కూర్చో, మంచిగా కూర్చో ఫస్ట్. కూర్చో, మంచిగా కూర్చో. కూర్చో.